With this I'm thanking all of you. Thank you one and all. ఇది జీవో ఇష్యూ. ఇప్పుడు నేను జీవోలు లోకేష్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మీకు ఇవ్వాలి, మీ మీది కాదు, మా మేము డబ్బులు ఇచ్చేది మేము, మీరు కాదు. మీరు అమలు చేసేది మీరు. దీంతోనే అయిపోలేదు. ఎడ్యుకేషన్లో మీరు నాలెడ్జ్ హబ్కు చిరునామాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలి. పిల్లల్లో ఆ పట్టుదల రావాలి. దానికోసం వర్కౌట్ చేయండి. మీరు భారతదేశ చరిత్రలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక ప్రోగ్రాంకి ఇచ్చే ఏకైక కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా. ఇచ్చేది కాదు, ఇచ్చింది. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. నేను పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని బకాయిలతో సహా ఏప్రిల్ నుంచి పింఛన్లు ఇచ్చి, ఈరోజు చరిత్రలో మీరు చూస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి పెంచాం. విడతలు కాదు, సంవత్సరం నేను పెంచుకుంటూ పోతాను కాదు, ఒకేసారి పెంచడం. రెండు, ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు దివ్యాంగులకి చేశాను. మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. అంటే ఎన్ని రెట్లు? పన్నెండు రెట్లు. That is our commitment. Kidney patients, లేకపోతే కొంతమంది బాగా డీఫంక్ట్ అయిన వాళ్ళందరికీ పదివేల రూపాయలు నెలకు, సంవత్సరానికి లక్షా ఇరవై వేల రూపాయలు. బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు, అంటే లక్షా ఎనభై వేల రూపాయలు ఆ ఫ్యామిలీకి ఇస్తున్నాం. ఇది నేను అడుగుతున్నా విజ్ఞులందరినీ, రాష్ట్రంలోని దేశంలో ఏ రాష్ట్రమైనా దరిదాపుల్లో ఉన్నారా? That is our commitment. There is no second thoughts. అందుకే ఒక సాటిస్ఫాక్షన్. పేరు కూడా పేదల సేవలో పెట్టి ఎక్కడ కూడా అజాగ్రత్త లేకుండా మొదలు తారీఖున ఇంటింటికెళ్ళి వాళ్ళు ఎక్కడుంటే హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో, నరేగా పనులు చేసుకుంటే అక్కడ, బంధువుల ఇంట్లో బంధువులకి, బంధువుల ఇంట్లో వీళ్ళకి ఇవ్వడం, వృద్ధా ఏదన్నా ఓల్డేజ్ హోమ్లో ఉంటే అక్కడ కూడా తీసుకుపోయి ఇవ్వడం, అంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకుపోయి డబ్బులు ఇవ్వడం అనేది ఒకప్పుడు అన్నారు, మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు, అది లేకపోతే కాదని.
ఎలక్షన్ ముందు మనం విన్యాసాలు చూసాం. ఈరోజు సుజావుగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా టెక్నాలజీ ఆడిటింగ్ చేసి మళ్ళా ఐవీఆర్ఎస్ పంపించి సాటిస్ఫాక్షన్ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం. ఒకరిద్దరు డబ్బులు తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు లేకుంటే ఇంకోటి ఉండొచ్చు, కానీ అట్మోస్ట్ సిన్సియర్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా మర్యాదపూర్వకంగా దాన్ని కూడా తెప్పిస్తున్నాం. ఏదో డబ్బులు ఇస్తున్నామని వాళ్ళని తక్కువ చూడొద్దండి, గౌరవప్రదంగా ఇవ్వాలి అనేది కూడా చేసే పరిస్థితికి వచ్చాం. That is our commitment.